అకాల మరణం చెందడం జరిగింది. దానికి సంతాపంగా మనం ఈరోజు ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి ఆయన ఆయనకు నివాళులర్పించాల్సిందిగా కోరడైనది.
ఈరోజు మన బెల్లంపల్లి మండల్లో నేను ఎంపీపీగా ఉన్న కాడికెళ్ళి భార్గవ్ అనే టీఏ చాలా చురుకుగా పనిచేసేవారు. ఈరోజు మనకు భార్గవ్ లేడు అనే మాట వింటేనే చాలా బాధాకరంగా ఉంది. భార్గవ్ ఎక్కడ ఏ పని చేయమన్నా కూడా ఎవరు చెప్పినా ఆ విలేజ్కి వెళ్ళి ప్రతి విలేజ్కి ఒక టీఏ రాకుండా అక్కడ మెయింటైన్ చేసుకుంటూ వచ్చి అందరితో సమానంగా పనులు చేసుకుంటూ చాలా చురుకుగా పనిచేసేవారు. ఈరోజు భార్గవ్ లేనందుకు చాలా అందరం కూడా బాధపడుతున్నాం. ఈ భార్గవ్కు ఎవరు మరణానికి కారణమో వారిని ఖచ్చితంగా శిక్షించాలి. ఈ అధికారులు, పై అధికారులు కూడా టార్చర్ పెట్టడం అనేది చెప్పడం జరిగింది. ఆ ఎంపీడీఓ గారు మరి ఎంత ఎంతకు ఎందుకు అంత టార్చర్ పెట్టవలసి వచ్చిందో ఆ టీఏలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎంపీడీఓ గారిని కానీ పై అధికారులు ఎవరు టార్చర్ పెట్టారో వాళ్ళని మాత్రం ప్ర వాళ్ళని తక్షణమే శిక్షించాలి. లేకుంటే మాత్రము ఈ దళితుల దళితుల ఉద్యోగాలు చేస్తే మరి అధికారులు, ఉన్నతాధికారులకు ఎందుకు అంత కోపాలో, ఏమి లేకున్నా కూడా భార్గవ్ని హరాస్మెంట్ చేసిండని చెప్పిండ్రు. కాబట్టి ఈ భార్గవ్ చనిపోవడానికి కారణమే ఎంపీడీఓ గారని వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎంపీడీఓ గారిని తక్షణమే శిక్షించాలని కోరడం జరుగుతున్నది. ఇలాంటి ఏ అధికారి కూడా చిన్న అధికారులను ఒత్తిడి లేకుండా సమయంగా ప్రేమతో పని చేయించుకోవాలి. పని చేయకుంటే మెల్లగా బుదరకించి అరే పని చేయండి అని చెప్పుకోవాలి తప్ప ఈ శిక్ష టార్చర్ చేయడం కరెక్ట్ కాదని నేను వేడుకుంటాను. ఖబర్దార్, ఇంకొకసారి ఏ చిన్న చిన్న ఉద్యోగులను కూడా పై అధికారులు టార్చర్ పెడితే ఇంకా ఎంతమంది చనిపోతారో అని గుర్తించి పై అధికారులు మాత్రం చిన్న ఉద్యోగులను ప్రేమతో కలిసిమెలిసి ఒక కుటుంబంలో ఒక కుటుంబంలో కలిసిమెలిసి ఉన్నట్టుగా పనిచేయాలని కోరుకోవడం జరుగుతుంది.